నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం పవిత్ర రంజాన్ మాసం ఉపవాసాలు జరుగుతూ ఉన్నాయి. కువైట్లో ఉన్న ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో ఉపవాసాలు చేస్తూ ఉన్నారు. అలాగే కువైటీ ప్రజలు ఉపవాసాలు చేసేందుకు కువైట్ ఇళ్లల్లో ఉన్న లక్షల మంది గృహ కార్మికులు మనం చూసుకుంటే వారికి సహాయం చేస్తూ ఉన్నారు. అలాగే ముఖ్యంగా వంట పని చేస్తూ ఉన్న ప్రవాస మహిళలు కానీ, అలాగే ప్రవాసులు పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు పని ఎక్కువయింది, పని ఒత్తిడి కూడా పెరిగినట్లయితే తాజా నివేదిక తెలుపుతూ ఉంది. ఇంత పని ఒత్తిడి ఉన్నా సరే వాళ్ళు అన్నిటినీ తట్టుకొని పని చేస్తూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే రంజాన్ ఉపవాసాల కోసం విందును తయారు చేస్తూ ఉన్న సమయంలో ఒక ఇంట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస మహిళ చేయి గ్రైండర్లో ఇరుక్కుపోవడం జరిగింది. మాంసానికి సంబంధించిన గ్రైండర్ ఏదైతే ఉందో ఆ యొక్క గ్రైండర్లో ఆమె యొక్క చేయి ఇరుక్కుపోవడంతో ఆ యొక్క కువైట్ యజమాని వెంటనే అగ్నిమాపక శాఖ అధికారులకు సమాచారం ఇవ్వడంతో అగ్నిమాపక శాఖ రెస్క్యూ బృందం సంఘటనా స్థలానికి చేరుకొని ఆ యొక్క సమాచారం అందిన వెంటనే వెంటనే వాళ్ళు స్పందించి సంఘటనా స్థలానికి చేరుకొని గాయపడిన ఆమె యొక్క చేతిని బయటకు తీయడం జరిగింది. కాబట్టి కువైట్ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస మహిళలు ఎవరైతే ఉన్నారో వంట చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండమ్మా. ఎందుకంటే రకరకాల వంటకాలు చేయాల్సి వస్తుంది, పని ఒత్తిడి పెరుగుతుంది. కాబట్టి ఇటువంటి సమయంలోనే చాలా ప్రశాంతంగా చాలా జాగ్రత్తగా పనిచేయండి. ఏమాత్రం పొరపాటు జరిగినా సరే ఇటువంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ యొక్క ప్రమాదం ఎక్కడ జరిగింది, ఏ ప్రాంతంలో జరిగింది, అలాగే ఈ యొక్క ప్రవాస మహిళ వివరాలనైతే పోలీసులు స్థానిక మీడియాకు వెల్లడించలేదు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.